Box office దగ్గర అక్కినేని Naga chaintanya నటించిన MAJILI సినిమా రెండవ రోజు సాలిడ్ కలెక్షన్లతో అంచనాలను మించే విధంగా కలెక్షన్లను రెండవ రోజు వరల్డ్ వైడ్ గా సాధించి దుమ్ములేపింది. మొదటి రోజు టోటల్ వరల్డ్ వైడ్ గా 7.8 కోట్ల రేంజ్ షేర్ ను వసూలు చేసిన ఈ సినిమా రెండవ రోజు బాక్సాఫీస్ దగ్గర రెండు తెలుగు రాష్ట్రాలలో ఆల్మోస్ట్ 5 కోట్ల రేంజ్ షేర్ ను వసూలు చేసి దుమ్ము లేపగా వరల్డ్ వైడ్ గా కూడా సాలిడ్ కలెక్షన్లను అందుకుంది. ఓవరాల్ గా రెండు రోజులకు గాను వరల్డ్ వైడ్ గా MAJILI సినిమా సాధించిన కలెక్షన్లను పరిశీలిస్తే నైజాం లో 4.15 కోట్లు, సీడెడ్ లో 1.59 కోట్లు, వైజాగ్ లో 1.45 కోట్లు, ఈస్ట్ లో 59 లక్షలు, వెస్ట్ లో 61 లక్షలు, కృష్ణాలో 75 లక్షలు, గుంటూరులో 1.03 కోట్లు, నెల్లూరులో 41 లక్షల షేర్ వసూలు చేసిన ఈ సినిమా ఓవరాల్ గా రెండు తెలుగు రాష్ట్రాల్లో రెండు రోజులకు గాను 10.58 కోట్ల షేర్ను వసూలు చేసింది. ఇక కర్ణాటకలో 1.1 కోటి, రెస్ట్ ఆఫ్ ఇండియాలో 20 లక్షలు, అమెరికాలో 1.32 కోట్లు, రెస్ట్ ఆఫ్ వరల్డ్ లో 30 లక్షల షేర్ దాకా వసూలు చేసిన ఈ సినిమా టోటల్ వరల్డ్ వైడ్ గా రెండు రోజులకు గాను 13.5 కోట్ల షేర్ ను వసూలు చేసింది. టోటల్ వరల్డ్ వైడ్ గ్రాస్ 21 కోట్ల రేంజ్ లో ఉంటుందని సమాచారం. బాక్సాఫీస్ దగ్గర ఊహకందని లెవెల్లో కలెక్షన్లను రెండు రోజులకు గాను సాధించిన MAJILI సినిమా మూడవ రోజు ఆదివారం అవ్వడంతో మరోసారి రెచ్చిపోయే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయని చెప్పవచ్చు. దాంతో మొదటి 3 రోజుల వీకెండ్ ను సాలిడ్ గా ముగించే అవకాశం పుష్కలంగా ఉంది. పాజిటివ్ టాక్ తెచ్చుకున్న సినిమాలు లేకపోవడంతో ఈ ఏడాది మంచి సినిమాల కోసం ఎదురు చూస్తున్న ప్రేక్షకులకు MAJILI సినిమా సమ్మర్ లో మంచి ఆప్షన్ గా మిగిలింది. దాంతో మంచి వసూలతో దూసుకుపోతున్న ఈ సినిమా Naga Chaitanya కెరీర్ బెస్ట్ రికార్డులను నమోదు చేసే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయని చెప్పవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఏ చిన్న అప్డేట్ ను మిస్ అవ్వకూడదు అనుకుంటే బెల్ ఐకాన్ ని ప్రెస్ చేయండి. లేటెస్ట్ న్యూస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అప్డేట్స్ వెంటనే రావడానికి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. లైక్, కమెంట్ మరియు షేర్ చేయడం మాత్రం మరవకండి.